Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జే బ్రాండ్లపై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన CID పోలీసులు. విషయం ఏంటి అంటే 2019 నుంచి 24 మధ్యలో అందరికంటే తీవ్రంగా ఇబ్బంది పడింది ఎవరు అంటే మద్యం బాబులే. పైకి చెప్పుకోలేరు, అలాగని బయట నుంచి తెచ్చుకోను లేరు. ఓ ప్రక్కన అధిక ధరలు, ఇంట్లో అడిగితే కొడతారు, బయటకేం పనులు లేవు. పాపం వాళ్ళు అనుభవించిన నరకం నాకు తెలిసి అయితే మిగతా వాళ్ళు కూడా అనుభవించారు, కానీ ఈ రేంజ్లో ఎవరు అనుభవించలేదేమో. పైకి చెప్పుకోలేరు వాళ్ళ బాధలు, చెబితేనేమో తంతారు, అట్లాంటి పరిస్థితి అనమాట. సో వాటన్నిటి నుంచి విముక్తి కలిగేలాగా అంటే మొన్న తీర్పు వచ్చేసింది. సో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయా బ్రాండ్లు ఉన్నాయి చూశారు. ఆఫ్కోర్స్ వైసీపీ వాళ్ళ వాదనలు కూడా ఉంటాయి. వాళ్ళ వర్షన్ ఏంటి అంటే అసలు వాటికి అనుమతులు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే, ఏదైతే 14 నుంచి 19 మధ్యలో అని చెప్పేసి అంటారు. పోనీ అది నిజమే అనుకుందాం, అది అనుమతులు ఇచ్చినా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి వాటిని ఆపేయచ్చుగా, పోనీ కంటిన్యూ చేస్తున్నారు అనుకుందాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా వెలుగులో రాలా, ఆయన పబ్లిసిటీ చేసుకోవడం చేతగాల. కానీ ప్రధానమైన బ్రాండ్స్ ఉంటాయి చూసారా, మరి ఆ బ్రాండ్లన్నీ ఎందుకు రాలేదు, వాటికి ఎందుకు చెక్ పెట్టారు, వాటికి సమాధానం చెప్పరు. సో ఏదైతే జే బ్రాండ్లు అసలు ఆ పేర్లు కూడా ఎవరికి అర్థం కావన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా మద్యం బాబు మద్యం సేవించే వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట. వాళ్ళు ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పార్టీ చేసుకుంటున్నా లేకపోతే డైలీ వాళ్ళు అలవాటు ఉండి తీసుకున్నా, ఒక గంట క్రితం లేదా ఉదయం తాగిన వాడు సాయంత్రం వెళ్తే మళ్ళీ ఆ బ్రాండ్ ఉండదు. పోనీ దాని పేరు తెలుసా అంటే పేరు తెలియదు. అదేదో మెడికల్ షాప్కి ప్రిస్క్రిప్షన్ పట్టుకెళ్ళినట్టుగా ఇదిగో ఇది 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 ఇవ్వండి ఇది ఇవ్వండి అని అనటం, లేకపోతే ఆ కలర్ల పేర్లు చెప్పటం, ఇది పరిస్థితి అంతా ఇదనమాట. సో ఇక్కడ అదంతా ఒక ఎత్తు అయితే ఆ బ్రాండ్ల వలన సాధారణంగానే మద్యం అనేది హానికరం ఆరోగ్యానికి. కానీ ఈ పనికి మాలిన బ్రాండ్ల వల్ల వాళ్ళ ఆర్గాన్స్ అన్నీ కూడా దెబ్బతినిపోయినాయి. సో దానిలో ఎటువంటి సందేహం లేదు. మరలా దీనికి కూడా వితండవాదం చేసుకోను, లేదు లేదు అది ఇది అని ఇది అది అని చేసుకొని డిఫెండ్ చేసుకుందాం అనుకుంటే అవ్వదు. సో ఇక్కడ ప్రజల ఆరోగ్యాలతో సంబంధం. మనం అధికారం, ప్రజలు అధికారం ఇచ్చింది దేనికి? ప్రజల ఆరోగ్యాలను చెడగొడటానికా లేకపోతే ప్రజలను బాగు చేయడానికా? పోనీ ఇక్కడ తీసుకున్న నిర్ణయం ఒకటి కదా, మద్యపాన నిషేధం అనేది పెట్టుకున్నారు. అది నిషేధం చేయకపోగా ఈ పనికిమాలిన బ్రాండ్లన్నీ తీసుకొచ్చి వాళ్ళ నెత్తి మీద రుద్ది వాళ్ళ మీద మామూలుగా ఈపు మీద పిడిగుద్దులు గుద్దినట్టుగా ఆ ధరలు చూస్తే ఆ విధంగా ఉన్నాయి. ఓ పక్కన అదేమిటి అంటే నేను నిషేధం చేయదలుచుకున్నాను కాబట్టి షాక్ తగిలేలాగా ధరలు ఉంటాయన్నారు.
అది ధరలో ఒకటే షాక్ కాదండి, ఆరోగ్యవంతులకు కూడా షాకుల మీద షాకులు ఇచ్చారన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ రకంగా పైగా ఇక్కడ డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్ ఉండదు. వీటన్నిటిపైన ముందుగా ప్రధానంగా ఇప్పుడు ఏంటి అంటే ఆ జే బ్రాండ్లు అని చెప్పేసి అన్నారు చూసారా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తీసుకొచ్చిన బ్రాండ్లు అని చెప్పేసి అనమాట దాని యొక్క అర్థం. సో ఆ జే బ్రాండ్లు అన్న ఆ బ్రాండ్స్ వచ్చిన వాటిపైన నిన్న CID పోలీస్ అధికారులు కేసు నమోదు చేశారు. ఆ కేసు నమోదు చేయడానికి గల కారణం ఏంటి? అసలు ఆ యొక్క డిస్టిలరీస్కి కావచ్చు, ఆ బెవరేజెస్ కార్పొరేషన్ అని ఉంటుంది కదా, అక్కడ ఉన్న ఎండి ఎవరు గత ప్రభుత్వ హయాంలో? వాసుదేవరెడ్డి గారు. ఆయన ఎక్కడున్నాడు? అబ్స్కాండ్. ఎక్కడున్నాడో తెలియదు. మరి ఎందుకు పారిపోతున్నట్లు? ఎందుకు పారిపోతారు? సార్ వాళ్ళకి తప్పేం చేయలే, తప్పులు జరగల. పోనీ వైసీపీ వాళ్ళు అన్నదే వాళ్ళ వర్షంలో మాట్లాడదాం. అటువంటిప్పుడు ఎందుకు పారిపోవాలి? తప్పు చేసిన వాడే కదా పారిపోయేది. ఆయన ఇప్పటి వరకు అబ్స్కాండు, ఎక్కడున్నాడో తెలియదు. ఆ గనుల సేవ వెంకటరెడ్డి ఆయన అంతే, ఆ విధంగా అబ్స్కాండ్ అయ్యారు. తర్వాత ఇట్లా ఉంది పరిస్థితి. సో వీళ్ళందరూ ఎందుకు అవుతున్నారు అబ్స్కాండు? ఖచ్చితంగా తప్పులు చేస్తేనేగా. సో ఏదైతే విజయవాడ పరిధిలో ఉన్నటువంటి ప్రసాదంపాడు ఆ ప్రాంతంలో ఏదైతే బెవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించి ప్రధాన కార్యాలయం ఉంది, ఆ కార్యాలయంలో నిన్న CID అధికారులు తనిఖీలు చేపట్టారు. నిన్న సాయంత్రం నుంచి రాత్రి అంతా కూడా జరుగుతూనే ఉంది. ఈ క్రమంలో అసలు ఏ వాసుదేవరెడ్డి ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి జూన్ 6వ తేదీన, అంటే గమనించండి, జూన్ 4వ తేదీన ఎన్నికల ఫలితాలు వచ్చాయి. జూన్ 6వ తేదీన అక్కడ నుంచి ఫైళ్ళు, ఆ కంప్యూటర్ పరికరాలు అవన్నీ కూడా చోరీ చేశారు, తీసుకెళ్ళిపోయారు అని చెప్పేసి అప్పుడు ఒక కేసు నమోదయ్యింది. సో అప్పట్లోనే కదా ఆ ల్యాప్టాప్ అనే సిస్టమ్ అని అవన్నీ కూడా కార్లో తీసుకెళ్తున్నారు. తీరా ఎవరా అని చూస్తే వాసుదేవరెడ్డి, ఆయన బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి అని చెప్పేసి. సో అధికారులు సైతం చోరీలకు పాల్పడే దౌర్భాగ్యమైన పరిస్థితి చూడండి. గత ప్రభుత్వ హయాంలో ఎన్నడూ, గత ప్రభుత్వమే కాదు అసలు చరిత్రలో ఎన్నడూ ఏ విధంగానూ అధికారులు ఇంత దౌర్భాగ్యానికి దిగజారల. కానీ ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారా? ముగ్గురు ఐపీఎస్ అధికారులు, వాళ్ళపైన చర్యలు తీసుకోబోతున్నారు. పైగా ఎఫ్ఐఆర్లో కూడా కేసు నమోదైంది వాళ్ళ పైన, వాళ్ళ పేర్లు ఉన్నాయి, అక్యూజ్డ్గా ఉన్నారు ఐపీఎస్ అధికారులు. ఇప్పుడు వాసుదేవరెడ్డి ఎండి, ఆయన పైన జూన్ 6వ తేదీన చోరీ కేసు నమోదు అవడమే కాకుండా ఇప్పుడు మరలా ఈ జే బ్రాండ్స్కి సంబంధించి ఏదైతే జే బ్రాండ్స్ అని అంటారో, సో ఏది నాసి రకం మద్యం, పైగా కాస్ట్ ఎక్కువ అదే అంటారు. ఇట్లా అనేక రకాలుగా అనమాట. ఓ పక్కన రేటు చూస్తే హై, మరో పక్కన క్వాలిటీ చూస్తే మరీ దరిద్రం అనమాట. సో చివరికి మందు బాబులు తాగకుండా ఉండలేరు, అలాగని అది తాగి బాధపడలేరు, కానీ తప్పక తాగారు, అనుభవించారు. అట్లా ఉందన్నమాట పరిస్థితి.
సో ఓ పక్కన ఆర్థికంగా గొల్ల, ఒళ్ళు గొల్ల, ఓ పక్కన ఇంట్లో వాళ్ళు నలిగిపోతూ ఉంటారు. ఎందుకైనా అధికారం ఇచ్చింది ప్రజలు. ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు ప్రజల నెత్తి మీద ఎక్కి కూర్చోకూడదు, ప్రజలకి మంచి పరిపాలన అందించాలి. సో మన నోట్లో నుంచి వచ్చే మాటలు మాత్రం నేను మంచి పాలన అందించాను, నేను మంచి పాలన అందించాను అంటే ప్రజలు పిచ్చోళ్ళ? మంచి పాలన అందిస్తే వాళ్ళు మరలా గెలిపిస్తారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు మంచి పాలన అందించారా, అందులో అందించలేదా? మెజారిటీ సభ్యులు సాటిస్ఫై అయ్యారు కాబట్టి ఆయన రెండోసారి సీఎం అయ్యారు. సో మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకని ఓడించారు? అది కూడా అంత దారుణంగా చిత్తు చిత్తుగా. అంటే ఏ వర్గం వాళ్ళని కూడా సంతృప్తి పరచలేకపోయారు. సరే, సంతృప్తి విషయం ప్రక్కన పెట్టండి, కనీసం వాళ్ళని కొంచెం ప్రశాంతంగా కూడా ఉండనివ్వాల, వాళ్ళ పనులన్నా వాళ్ళని చేసుకునే ఉండని. చివరికి పేదలకు పెట్టే అన్నా క్యాంటీన్ని కూడా కొల్లగొట్టేసేసి నా ప్రభుత్వం వచ్చేసిన తర్వాత ప్రజలందరూ లక్షాధికారులు అయిపోయారు, లేదా కుబేర్లు అయిపోయారు అన్న విధానంలో ఉంది. సినిమా రేట్లు ఏమో తక్కువ అయిపోతాయి, మరి ఎందుకు జరుగుతుందో అర్థం కాదు. ఎందుకంటే పేదలు సినిమాలు చూడాలంటారు, అదే పేదలు సినిమాలు చూడాలి, ఆనందం ఉండాలి, కానీ భోజనం చేయకూడదు. 5 రూపాయలకు భోజనం పెడుతుంటే భోజనం ఉండకూడదు. ఇదే 5 రూపాయలకి పవన్ కళ్యాణ్ సినిమా టికెట్లు మాత్రం రావాలి. ఇది పరిపాలనా తీరు అనమాట. సో ఇట్లాంటి ఈక్వేషన్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు తను సింగిల్గా తీసుకున్న నిర్ణయాలా, లేకపోతే చుట్టుప్రక్కల క్వార్టర్ ఉంటుంది కదా, సజ్జల రాకేశ్వర రెడ్డి గారు, సమ్ XYZ, వీళ్ళందరూ కలిసి ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చారా? అయినా సలహాలు ఇస్తే పాటించేంత ఉందా జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే ఆయన మోనోపోలియోగా ఉంటారా? చాలామంది చెప్తున్నది ఏంటి అంటే ఆయన ఎవరి మాట వినరు, ఎవరిని దగ్గరికి రానిరు అని చెప్పేసి. సో ఈ విధానంలో ఇప్పుడు ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారం ఏ రోజైనా సరే, నేను చూస్తున్నా కదా, ఇప్పుడు ఏ రోజైనా సరే కేసులకు సంబంధించిన వ్యవహారం కాకుండా ఇంకేదైనా వీడియో చేద్దాం అనుకుంటే అవకాశం కూడా ఇవ్వట్లా. ఒకదాని తర్వాత ఒకటి, ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సినవి. ఇప్పుడు ఈ మద్యం కేసు ఒకటే ఉంది, ఇంకా దీనికి ముందు కూడా ఇంకా చెప్పాల్సిన ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు వీటిని కలిపితే ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారేమోనని చెప్పేసి దీన్ని సపరేట్గా చేస్తున్నా. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని కేసులు ఉన్నాయంటే, మరి ఈ కేసులు రాయటానికి ఆ పేపర్లకే కొన్ని కోట్లు ఖర్చు అయ్యేటట్టు ఉంది ఆ పరిస్థితి. సో ఎందుకు అవుతున్నాయి ఏంటి? పోనీ కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే ఏదో ఒకటి అరా పెడతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అన్నారు, దాని మీద సరైన సాక్ష్యాధారాలు ఏమీ లేవు. హుటాహుటిన నిలిపారు, అరెస్ట్ వారెంట్లు ఉండవు, నోటీసులు ఉండవు, ఏముండవు, ఇక ఇమీడియట్గా తీసుకొచ్చారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న డిఫరెన్స్ అనమాట.
సో వీళ్ళు ఆచితూచి సరైన సాక్ష్యాధారాలు ఉన్నాయా లేదా అని పరిశీలించి సాక్ష్యాధారాలు ఉంటేనే అరెస్ట్ చేయాలి, లేదంటే కక్షపూరిత ధోరణిలో ఉంటుంది అని చెప్పేసి అయితే ఒకటి 10 సార్లు ఆలోచించుకొని ఈ నిర్ణయం తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో నేను చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్నాను అనుకోవడం కాదు, ప్రజలకు సైతం అర్థమవుతూ ఉంటుంది ఏం జరుగుతుంది ఏంటి అనేది. పరిపాలన పరిపాలన పరంగానే చేస్తే బాగుంటుంది, అలా కాకుండా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు. ఇవాళ సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది, ప్రజల చేతుల్లో స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, డేటా ఉంటుంది, ఈజీగా ప్రతి ఒక్కటి కూడా తెలిసిపోతూ ఉంది. ఇటువంటి తరుణంలో ప్రజలకు తెలియదు అని అనుకుంటే అమాయకత్వం, మూర్ఖత్వం. ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ మద్యానికి సంబంధించి ఏదైతే గత ప్రభుత్వ హయాంలో వచ్చిన బ్రాండ్స్ ఉన్నాయో చూసారో, దాన్నే జే బ్రాండ్లు అని అంటారు కదా TDP వాళ్ళు. సో ఆ జే బ్రాండ్స్కి సంబంధించి అయితే మరో కేసు నమోదైంది. మరి చూద్దాం ఈ కేసుల పరంపరలు ఎంతకాలం ఇలా కొనసాగుతాయా, వీటికి ఫుల్ స్టాప్ పడుతుందా లేదా చిన్న స్మాల్ పాజ్ ఒక కామానే పడుతుందా ఏంటి తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మద్యం పైన అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన బ్రాండ్ల పైన మరో కేసు నమోదు చేసిన CID పోలీసులు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.